రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని మరోసారి ముంచడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ రిజర్వేషన్లపైన స్థానిక ఎన్నికల్లో మరో కొత్త డ్రామాని యాడ్ చేయడం జరిగింది. బీసీలకు 42% రిజర్వేషన్ అనుకుంటూ ఇప్పుడు మిగతా సామాజిక వర్గాలు ఎవ్వరు కూడా ఓటేసేటట్టు లేరు. బీసీల సంఖ్య ఎక్కువైంది కాబట్టి వీళ్ళని రిజర్వేషన్ల పేర్లతోటి వీళ్ళని మరోసారి మోసం చేద్దాం. అయ్యేదేముంటుంది, వాళ్ళకి 42% రిజర్వేషన్ ఆశ కల్పిస్తే ఓట్లన్నీ మనకే అనే ఒక స్ట్రాటజీని ప్లే చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది నమ్మడానికి ఈరోజు ఎల్కేజీ పిల్లోడు కూడా నమ్మేటట్టు లేడు ఈ విషయాన్ని. ఎందుకో చెప్తా వినండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్థానిక ఎన్నికలప్పుడే 42 రిజర్వేషన్ గుర్తొచ్చింది నాకు. స్థానిక ఎన్నికలప్పుడే గుర్తొచ్చింది. తాను అధికారంలో వచ్చే ముందు ఎందుకని ఎమ్మెల్యేలుగా బీసీలను ప్రకటించలేదు? ఎక్కువ మంది వాళ్ళకే ఎందుకు టికెట్ని ఇవ్వలేదు? ఎందుకు వాళ్ళకి బీఫామ్ ఇవ్వలేదు? అదొకటి. రెండోది, అధికారం వచ్చిన తర్వాత బీసీల మీద నిజంగానే అంత ప్రేమ ఉండుంటే ఎంపీ ఎలక్షన్లు వచ్చినప్పుడు అప్పుడు కూడా ఎంపీ టికెట్లు ఎందుకు ఇవ్వలేదు? అప్పుడు కూడా బీఫామ్ ఇవ్వాలి కదా. అప్పుడు కూడా బీఫామ్ ఇవ్వలేదు, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేదు. అక్కడ కూడా బీసీల పైన ప్రేమ అవుపడలేదు. మూడోది చూసుకుందాం ఇక మళ్ళీ ఉద్యోగాల విషయంలో కూడా 42 రిజర్వేషన్ బీసీలకు ఇస్తే ఏమైంది? ఒక లెక్కన మాట్లాడుకుందాం. బీసీలకు ఇస్తే ఏమైంది? అక్కడ ప్రేమ మీకు యాదికి రాలే. ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్నాయి, ఎవ్వరు కూడా ఓటేసేటట్టు లేరు. ఏ వర్గాన్ని కదిపించినా కూడా తిరిగి కొట్టేటట్టున్నారు. బీసీ వర్గం వారి వైపే మనం ఏం చేయాలా? ఈ 42 రిజర్వేషన్ అని స్థానిక ఎన్నికల్లో కొత్త ఒక డ్రామాని ప్లే చేద్దాం అనేది రేవంత్ రెడ్డి అసలు తీరు. ఈ 42 రిజర్వేషన్ స్థానిక ఎన్నికలప్పుడే ఎందుకు అనే డౌట్ మీ అందరికి కూడా రావాలి, అందరికీ రావాలి. ఎన్నో ఎన్నికలు జరిగినాయి, స్థానిక ఎన్నికలు ఒకటే కాదు, ఎన్నో ఎన్నికలు జరిగినాయి. స్థానిక ఎన్నికలు దానికోసం ఎక్కడ ఇజ్జత్ పోతుంది, కేంద్రంలో కానీ ప్రతిపక్షంలో కానీ దక్షిణ తెలంగాణలో కానీ మొత్తం దక్షిణ రాష్ట్రాల్లో కానీ ఎక్కడ పరువు పోతుందనే ఆ యొక్క ధీమాతోటి రేవంత్ రెడ్డి ఎక్కడో పోయి ఏదో అనొచ్చిండు. చూద్దాం స్థానిక ఎన్నికల్లో 68% రిజర్వేషన్లు, బీసీలకు 42%, ఎస్సీ ఎస్టీలకు 27% ఇస్తాం సీఎం రేవంత్ రెడ్డి. చెన్నైలో జరిగిన తమిళనాడు ఎక్సెల్స్ ఇన్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలో పాల్గొన్న సీఎం రేవంత్, తమిళనాడు సీఎం స్టాలిన్. వచ్చే విద్యా సంవత్సరం నుంచి రాష్ట్రంలో సీఎం బ్రేక్ఫాస్ట్ స్కీమ్, ఎడ్యుకేషన్కు అధిక ప్రాధాన్యం. 75 ఏండ్ల స్వాతంత్ర భారతంలో ఒలింపిక్స్లో మనమెక్కడ? 5 కోట్ల జనాభా లేని దక్షిణ కొరియాకు 32 గోల్డ్ మెడల్స్ వస్తే మనకు వచ్చినవి ఎన్ని? 56 అంగుళాల ఛాతీతో ఏం ప్రయోజనం?
ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్స్ తెచ్చే బాధ్యత తెలంగాణ, తమిళనాడు తీసుకుంటాయని వెల్లడి. చెన్నైలో తమిళనాడు ఎక్సెల్స్ ఇన్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలో ప్రసంగం ఇస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే గట్టిగానే మాట్లాడాలి, మనం గట్టిగానే మాట్లాడాలి. మీరు చూడండి, ఇక వచ్చే విద్యా సంవత్సరం నుంచి రాష్ట్రంలో సీఎం బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అట. ఈ బ్రేక్ఫాస్ట్ స్కీము నీకు కొత్త కావచ్చు. అదే గత ప్రభుత్వం kcr ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్ పెట్టించిండు, అన్ని స్కీములు పెట్టించిండు, ప్రతిదీ పెట్టించిండు. ఈరోజు నీ వల్ల తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలు దివాలా తీసినాయి. విద్యార్థులు చదవాలంటే ఏ ఒక్కరు కూడా ఆసక్తికరం చూపట్లేదు ఆ గురుకులాలు చదవాలంటే. kcr గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు పోటీ పడేటోళ్ళు, పోటీల మీద పోటీలు పడేటోళ్ళు. ఇప్పుడు గురుకులాలో సీట్లు ఇస్తున్నా వచ్చి జాయిన్ కండి అంటే ఎవ్వరు కూడా వెళ్ళని పరిస్థితి. ఆ స్టే తీసుకొచ్చింది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మళ్ళీ పరరాష్ట్రంలో పోయి నీ యొక్క డబ్బాలు గుద్దుకునుడు బంద్ చేయి, ఇక రేవంత్ రెడ్డి బంద్ చేయి. విని విసుగొస్తుంది మాకే. నీ మాటలు విని భారతదేశ ప్రజలకి విసుగు పుడుతుంది, నీకు తప్ప అందరికీ విసుగు పుడుతుంది. ఎడ్యుకేషన్కు అధిక ప్రాధాన్యం. అబ్బా, ఈయన తెలంగాణలో ఇచ్చిన ఎడ్యుకేషన్ ప్రాధాన్యత మామూలా? ఒక్కొక్క విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయి చనిపోయిన ఉన్నారు. పాము కాటుకు, ఎలుక కాటుకు ఎందరో మంది అవస్థలు పడ్డారు. పాము కాటుకు చనిపోయిన విద్యార్థులు కూడా ఉన్నారు. ప్రభుత్వం పట్టించుకోలే. ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్ బెడ్ మీద ప్రాణాలతోటి యుద్ధాలు చేస్తూ ఉన్నారు. చావుతోటి మరో యుద్ధం చేస్తూ ఉన్నా కూడా ప్రభుత్వం దిగిరాల. విద్యాశాఖ ఆయన కిందనే ఉన్నా కూడా ఆయన పట్టించుకోలే. ఏమన్నంటే విద్యాశాఖ పైన బాగా ఇది వచ్చిందనుకో సోషల్ మీడియాలో, ఒక గురుకులాన్ని ఎంచుకుంటాడు, ఆడ బిర్యానీ వండిస్తాడు, కమ్మగా తినేసి మళ్ళీ వస్తాడు. ఇది రేవంత్ రెడ్డి బాగోగులు. 75 ఏండ్ల స్వాతంత్ర భారతంలో ఒలింపిక్స్లో మనం ఎక్కడ? అబ్బో, ఇది మనం మాట్లాడుకోవాలి. ఇది 5 కోట్ల జనాభా లేని దక్షిణ కొరియాలో 32 గోల్డ్ మెడల్స్ వస్తే మనకు వచ్చినవి ఎన్ని? ఏమంటాడు? 56 అంగుళాల ఛాతితో ఏం ప్రయోజనం అంటాడు. ఎవరు తక్కువ అన్నారు మిమ్మల్ని? ఒలింపిక్స్లా అబద్ధాలు ఆడే కార్యక్రమాలు పెడితే నిన్ను మించిన మొగోడే ఉన్నాడు ప్రపంచంలో. అదే పోని బూతు మాటలు మాట్లాడాలి, ఇది ఒలింపిక్స్లో కొత్త గేమ్ అంటే అందులో కూడా నిన్ను మించిన మొగోడే ఉండడు. చేయని దాన్ని చేసినాం అని చెప్పే దాంట్లో ఏదైనా ఒలింపిక్స్ పెడితే నీలాంటి మొగోడు ఈ దేశ చరిత్రలో కానీ ప్రపంచ చరిత్రలో ఎక్కడ దొరకరు. భూములు, ప్రభుత్వ భూములు విచ్చలవిడి అమ్ముకోవట్ల ఏమైనా కాంపిటీషన్ పెడితే you are the number 1 in the world. Telangana రాష్ట్రానికి ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొడతారు మీరు, గోల్డ్ మెడల్. తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని సతాయించుట్ల గోల్డ్ మెడల్ పెట్టుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ Asian Games, Para Olympics, Paris Open, Dubai Open, ఆ కామన్వెల్త్, అదేవిధంగా ఒలింపిక్స్ అన్నిట్లో మీకే మెడల్స్, ఫుల్ ఫుల్ మెడల్స్, లెక్కలేని మెడల్స్.
ఇవ్వని ఉద్యోగాల్ని మేమిచ్చినాం అని డబ్బాలు కొట్టుకోవడంలో ఏదైనా కాంపిటీషన్ పెడితే నువ్వు ముఖ్యమంత్రిగా భారతదేశానికి బంగారు మెడల్ తీసుకొస్తావు. అందుకే నేను ఏమంటున్నా, 50 అంగుళాల ఛాతి ఎక్కడ అని అంటున్నాడు. 50 అంగుళాల ఛాతీతోటి ప్రయోజనాలు ఏంటంటున్నాడు. అవును, హైటు వెయిట్ ఈరోజు పొట్టోళ్ళే మొత్తం రాష్ట్రాలను ఆగం చేస్తూ ఉన్నారు. 50 అంగుళాల ఛాతీ ఉన్నాయేం లేకున్నాయేం, గింత గింతోళ్ళు రాష్ట్రాన్ని మొత్తం ఆగం చేస్తూ ఉన్నారు, మొత్తానికి ఆగం చేస్తూ ఉన్నారు. అంటే భారతదేశ ఆ యొక్క మనుగడ పైన రేవంత్ రెడ్డి ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు చూసిర్రా. 56 అంగుళాల ఛాతీ ఉంటే ఏం లాభం అట. ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్స్ తెచ్చే బాధ్యత తెలంగాణ తమిళనాడు తీసుకుంటాను వెల్లడి చెన్నై తమిళనాడు ఆయన లేనిపోని మాటలు మాట్లాడిండు. సరే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయనతోటి కాదు ఒలింపిక్స్లో పోయి ఆడుతున్నారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగాలి, మీరే దిగి మీ ప్రతాపం మీద చూపెట్టండి. 100 మీటర్స్ మీదే, 200 మీటర్స్ మీదే, 400, 800, ఆ తర్వాత 1000 మీటర్సు, తర్వాత 5 km, 10 km, 40 km, ఇది మీరు పరిగెత్తండి. రిలే కూడా మీరే చేయండి. 200 metres relay, 100 metres relay, 400 metres relay మీరే చేయండి. కబడ్డీ కూడా మీరే ఆడండి, షార్ట్ పుట్ మీరే ఆడండి, హై జంపు, లాంగ్ జంపు, ఏదో జావలింగ్ త్రో, ఇంకా మొత్తం మీరే ఆడి వచ్చేయండి. భారతదేశానికి ఎందుకు మెడల్ రావు మేము కూడా చూస్తాం. ఇంకోటి అంటాడు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 40%, ఎస్సీ ఎస్టీలకు 27% అంటున్నాడు. సరే, ఇప్పుడు స్థానిక ఎన్నికలప్పుడే నీకు బీసీలు ఎందుకు యాదికొచ్చారు నాకు అది చెప్పు. ఇప్పుడు నీకు ఎందుకని స్థానిక ఎన్నికలప్పుడే బీసీలు గుర్తొచ్చిర్రు? ఏం అసెంబ్లీ ఎన్నికలప్పుడు గుర్తురాలా? పార్లమెంట్ ఎన్నికలప్పుడు గుర్తురాలా? ఇప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్లో గుర్తురాలా రిజర్వేషన్ల గురించి? ఈరోజు బీసీలకు మేము ఏం చెప్తే వాళ్ళు నమ్ముతారు అని వాళ్ళని ముంచే ప్రయత్నాలు చేస్తూ ఉన్నావా? అంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసే వ్యవహారాలు. ఇక్కడ బీసీ రిజర్వేషన్లు పెరిగితే మంచిదే, ఆ బీసీ వర్గం వరకు అయితే చెప్తున్నా. బీసీ రిజర్వేషన్లు ఒకవేళ పెరిగితే వాళ్ళ వర్గం కూడా, ఆ బీసీ వర్గం కూడా బాగుపడుతుంది కదా, బీసీ వాళ్ళు కూడా బాగుపడతారు కదా. అది కాని దాని గురించి, పార్లమెంట్లో ఆమోదించబడని దాని గురించి దాన్ని ఎవ్వరు ఒప్పుకోరు అనేది ఈరోజు ఎలుకొచ్చి పూరకానికి కూడా తెలుసు. కానీ ఈరోజే ఎందుకు బీసీ స్థానిక సంస్థల ఎన్నికలే గుర్తొస్తున్నాయి నీకు? అంటే ఓట్లు దండుకోవాలి, ఓట్లు దండుకోవాలంటే బీసీలను మోసం చేయాలి. అందుకనే రేవంత్ రెడ్డి ఇట్లాంటి డ్రామాలు ప్లే చేస్తూ ఉన్నాడు, ఇట్లాంటి డ్రామాలు. అందుకనే తెలంగాణ సమాజం కూడా ఎదురు చూస్తుంది, నువ్వు ఓట్లు పెట్టాలి, మేము కూడా నీకు ఓట్లు వేయాలనుకుంటూ ఈరోజు సమాజం మొత్తం ఎదురు చూస్తూ ఉన్నా కూడా ఓట్లు కూడా స్టిల్ పెట్టకుండా ఇదే తరహా డ్రామాని కొనసాగిస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. చూస్తున్నారు ప్రజలు అంతా చూస్తున్నారు, గమనిస్తున్నారు కూడా. దానికి తగ్గ ప్రతిఫలం కూడా మీకు ఇచ్చే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పటిదాకా ఓపికతో ఉండండి జరా.